జై కాళి. నేను మీ నరసదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వీరి జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతమ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, శనివారం, తిథి సూర్యోదయకాల తిథి, కృష్ణపక్ష విధియ. విధియ రేపు 3:38 AM వరకు, తదుపరి కృష్ణ తదియ. నక్షత్రము ఆశ్లేష నక్షత్రం ఈరోజు 1:02 PM వరకు, తదుపరి మకా నక్షత్రము. చంద్రరాశి కర్కాటక రాశి. వర్జము రేపు 2:27 AM నుండి 4:15 AM వరకు. దుర్ముహూర్తము 6:50 AM నుండి 7:35 AM వరకు మరియు 7:35 AM నుండి 8:20 AM వరకు. రాహుకాలము 9:38 AM నుండి 11:02 AM వరకు. అమృత గడియలు ఈరోజు 11:16 AM నుండి 1:02 PM వరకు. యోగము ఆయుష్మాన్ యోగము ఈరోజు 8:08 AM వరకు, తదుపరి సౌభాగ్య యోగము. కరణము కౌలవకరణం ఈరోజు 1:21 AM వరకు, తదుపరి తైతుల కరణము. తర్వాత నక్షత్రం పాదాల వారీగా ఆశ్లేష నక్షత్రం మూడో పాదం ఈరోజు 6:22 AM వరకు, ఆశ్లేష నాలుగో పాదం ఈరోజు 1:02 PM వరకు, మకా ఒకటో పాదం ఈరోజు 7:43 PM వరకు, మకా రెండో పాదము 2:26 AM వరకు రేపు. సూర్యరాశి మకర రాశి. అశుభ సమయంలో గుళిక కాలము 6:50 AM నుండి 8:14 AM వరకు, యమగండ కాలము 1:49 PM నుండి 3:13 PM వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయం 7:31 PM, చంద్రాస్తమం 7:57 AM. దిన ప్రమాణం 11:10, అభిజిత్ సమయం 12:26 PM. రాత్రి ప్రమాణం 12:48, పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసము స్వర్గం అశుభము, హోమాహుతి చంద్ర శివవాసము శుభస్థలము అశుభము. ప్రయాణాదులకు దిశసుల తూర్పు దిశ. శనివారం తూర్పు దిక్కులో ప్రయాణించకుండా ఉండాలి. మీరు తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే ఉసిరి లేదా అల్లము లేదా నువ్వులు తిన్న తర్వాత ఇంటి నుంచి బయలుదేరండి. తర్వాత తారాబలం చంద్రబలం కూడా చూద్దాం. మరి తారాబలము ఈరోజు 1:02 PM వరకు ఉన్నటువంటి తారాబలం ప్రకారం ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారికి జన్మతార మంచిది కాదు, ఫలితం ఇది మంచిది కాదు. తర్వాత అశ్విని మకముల వారికి పరమిత్రతార మంచిది, భరణి, పుబ్బ, పూర్వాషాఢ వారికి మిత్రతార మంచిది. తర్వాత కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ వారికి నైదన తార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి సాధన తార మంచిది. మృగశిర, చిత్త, ధనిష్ట వారికి ప్రత్యక్ తార మంచిది కాదు. ఆరుద్ర, స్వాతి, శతభిషం వారికి క్షేమతార మంచిది. పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర వారికి విపత్తార మంచిది కాదు. పుష్యమి, అనురాధ, ఉత్తరభాద్ర వారికి సంపత్తార మంచిది. మరి 1:02 PM తర్వాత ఉన్న తారాబలం ప్రకారం అశ్విని మకముల వారికి జన్మతార మంచిది కాదు. భరణి, పుబ్బ, పూర్వాషాఢ వారికి పరమిత్రతార మంచిది. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ వారికి మిత్రతార మంచిది. రోహిణి హస్తశ్రవణం వారికి నైదన తార మంచిది కాదు. మృగశిర, చిత్త, ధనిష్ట వారికి సాధన తార మంచిది. ఆరుద్ర, స్వాతి, శతభిషం వారికి ప్రత్యక్తార మంచిది కాదు. పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర వారికి క్షేమతార మంచిది.
పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి విపత్తార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి సంపత్తార మంచిది. మరి చంద్రబలం కలిగిన రాశులు వృషభ, మిథున, కర్కాటక, కన్యతుల, వృశ్చిక, మకర, కుంభ మరియు మీనరాశుల వారికి చంద్రబలం కూడా ఉంది. ధనుసు రాశి వారికి అష్టమ చంద్రుడు, మేషరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, సింహరాశి వారికి ద్వాదశ చంద్రుడు మంచిది కాదు. శుభకార్యంలో దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు వృషభ, సింహ మరియు కన్యరాశుల వారికి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు, నూతన ఆభరణలు ధరించుట, నూతన వాహనములు మొదటిసారి నడుపుట, నూతన గృహప్రవేశం చేయుట పనికిరాదు. దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు తప్పకుండా ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.